బంగాళాఖాతంలో ఏర్పడిన మొంథా తుఫాన్ అలజడి రేపుతోంది. ఆదివారం అర్ధరాత్రి దాటిన తర్వాత తీవ్ర వాయుగుండంగా బలపడిన ఈ తుఫాన్ సోమవారం సాయంత్రం నాటికి చెన్నైకి నాలుగు వందల ఇరవై కిలోమీటర్లు, కాకినాడకు నాలుగు వందల యాభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. భారత వాతావరణ విభాగం అంచనాల ప్రకారం ఇది క్రమంగా ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ నేడు ఉదయానికి తీవ్ర తుఫానుగా మరింత బలపడే అవకాశం ఉంది. ఈ తుఫాను ఇవాళ రాత్రికి ఆంధ్రప్రదేశ్లోని మచిలీపట్నం, కళింగపట్నం మధ్య కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. తీరం దాటే సమయంలో గంటకు తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీస్తాయని హెచ్చరికలు జారీ చేశారు. తుఫాను ప్రభావంతో తెలంగాణ రాష్ట్రంలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురవనున్నాయి. ముఖ్యంగా సంగారెడ్డి, మెదక్, రంగారెడ్డి, యాదాద్రి భువనగిరి, నల్గొండ, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, సూర్యాపేట, సిద్దిపేట, సిరిసిల్ల, కామారెడ్డి జిల్లాల్లో రాబోయే రెండు గంటల పాటు అడపాదడపా మోస్తరు వర్షాలు కురిసే సూచన ఉంది. గత కొన్ని రోజులుగా ఈ ప్రాంతాల్లో వర్షాలు పడుతున్నందున లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఉదయం పూట ప్రయాణాలకు అంతరాయం కలగకుండా చూసుకోవాలని అధికారులు హెచ్చరిస్తున్నారు. మరోవైపు రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో గత రెండు మూడు గంటల క్రితం మోస్తరు వర్షాలు పడగా నగరంలో రాబోయే రెండు గంటల్లో కూడా ఆన్ అండ్ ఆఫ్ పద్ధతిలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపు జల్లులు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. తెలంగాణ ఉత్తర ప్రాంతంలోని మంచిర్యాల చుట్టుపక్కల ప్రాంతాలతో పాటు పెద్దపల్లి, భూపాలపల్లి జిల్లాల్లో రాబోయే రెండు గంటల్లో అక్కడక్కడ తీవ్రమైన వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ ప్రత్యేకంగా హెచ్చరించింది. మొంథా తుఫాను కారణంగా తూర్పు, ఉత్తర తెలంగాణ జిల్లాలైన భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం, మహబూబాబాద్ జిల్లాలకు భారీ నుంచి అత్యంత భారీ వర్షాలకు రెడ్ అలర్ట్ జారీ చేయగా మంచిర్యాల, కొమరంభీం, పెద్దపల్లి, వరంగల్, ఖమ్మం జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ప్రకటించారు. తుఫాను ప్రభావాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రజలు, వాహనదారులు, ముఖ్యంగా రైతులు అప్రమత్తంగా ఉండాలని, అవసరం ఉంటే తప్ప బయటికి వెళ్లొద్దని అధికారులు సూచిస్తున్నారు.